వరి సాగులో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చే సమస్య అదే గడ్డి కలుపు సమస్య. అయితే గడ్డి కలుపు యొక్క నివారణ కోసము ఎక్కువగా రైతులు గడ్డి మందులను ఉపయోగిస్తూ ఉంటారు. మీరు ఒకసారి వరి పొలాన్ని చూడండి, వరి పొలం మొత్తం కూడా ఎండిపోతూ ఉంది. దీని గల కారణాలు చూసుకున్నట్లయితే ఈ రైతు ఇందులో ఈ సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులను స్ప్రే చేశాడండి. అయినా కూడా ఈ వరి అనేది మొత్తం కూడా ఎండిపోతూ ఉంది. ఈ గడ్డి మందుల ఈ డోస్ అనేది ఎక్కువగా అయినప్పుడు ఈ వరి మొత్తం కూడా ఎర్రగా అయిపోవడము, కాలినట్లుగా అయిపోవడము, ఈ డోస్ అనేది మరీ ఎక్కువగా అయితే ఈ వరి ఆకులు మొత్తం కూడా ఇలా ఎండిపోతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు అనేటివి మీ యొక్క ఈ వరి సాగులో వచ్చినట్లయితే వెంటనే మీరు ఈ వరి పొలంలో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా వెంటనే తీసివేయండి. ఆ వాటర్ ఆ తీసివేసిన వెంటనే మీరు ఈ షుగర్ అంటే ఈ చక్కెరను స్ప్రే చేసుకోండి. ఈ చక్కెరను స్ప్రే చేసుకున్న ఒక ఇరవై నాలుగు గంటలు అయిన ఆ తర్వాత ఈ వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి ఈ మూడు పంతొమ్మిదిలు, దీనితో పాటే ఈ మైక్రో ఈ న్యూట్రియంట్స్ అయినటువంటి ఫార్మా నెంబర్ ఫోరు, ఈ రెండింటిని కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి అనేది మళ్ళీ పచ్చగా రావటానికి అవకాశాలు అనేటివి ఉంటాయి. ఈ వరికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్స్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. మన ఛానల్లో ఈ గడ్డి మందులను ఎలాంటి గడ్డికి ఎలాంటి గడ్డి మందులను ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది మొత్తం కూడా మన ఛానల్లో వీడియోస్ అనేటివి ఉన్నాయి, ఒకసారి చూడండి.